Welcome to Mega nine box office. నేను కావ్య. ఒక హీరో కోసం కథ రాస్తే మరో హీరోకి సెట్ అవ్వడం అనేది ఇండస్ట్రీలో కామన్ గా జరుగుతుంటుంది. టాలీవుడ్ అనే కాదు, ఏ వుడ్ అయినా ఇలాగే జరుగుతుంటుంది. ఇప్పుడు కోలీవుడ్ లో కూడా ఇలాగే జరిగిందని తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ చేయాల్సిన కథతో Surya సినిమా చేశాట. ఇదేదో గాసిప్ అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ విషయాన్ని స్వయంగా Surya తో సినిమా తీసిన దర్శకుడే బయట పెట్టాడు. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ దర్శకుడు ఎవరు, అసలు ఏం జరిగింది? Surya కంగువా సినిమాతో బాహుబలి రేంజ్ లో సక్సెస్ సాధించాలని తప్పించాడు. కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు Retro అంటూ వస్తున్నాడు. ఈ సినిమాకి కార్తిక్ సుబ్బరాజు డైరెక్టర్. ఈ సినిమాను మే ఒకటిన రిలీజ్ చేస్తున్నారు. తెలుగు, తమిళ్ రెండు భాషల్లో ఒకేసారి విడుదల చేస్తున్నారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో కార్తిక్ సుబ్బరాజు మాట్లాడుతూ ఈ సినిమా కథను సూపర్ స్టార్ రజనీకాంత్ తో చేయాలని రాసాన్ని అసలు విషయం బయట పెట్టాడు. రజనీతో కార్తిక్ సుబ్బరాజు పేట అనే సినిమా చేశాడు. ఆ తర్వాత రజనీతో సినిమా చేయడం కోసం ఈ కథ రెడీ చేశాట. కానీ జరగలేదు. మరి మార్పులు చేర్పులు ఏమైనా చేశారంటే చాలా చేశానన్నాడు. రజనీతో చేయాలి అనుకున్నప్పుడు లవ్ స్టోరీ పెట్టకుండా యాక్షన్ స్టోరీగా రాసాట. ఎప్పుడైతే Surya తో చేయాలని ఫిక్స్ అయ్యాడో అప్పుడు యాక్షన్ those తగ్గించి ఇందులోకి ప్రేమ కథను తీసుకొచ్చాని కార్తిక్ సుబ్బరాజు తెలిపాడు. ఈ కథను ముందు రజనీకి చెప్పావా అని Surya అడిగాడని, అవునని బదులిచ్చాని కార్తిక్ వెల్లడించాడు. Retro అందరూ అనుకున్నట్లు గ్యాంగ్స్టర్ స్టోరీ కాదని, ఇందులో ప్రేమ కథే ప్రధానమని, దాని చుట్టూ మిగతా అంశాలను చేర్చాన్ని ప్రేక్షకులు ఊహించని విధంగా ఈ కథ సాగుతుందని కార్తిక్ తెలిపాడు. మరి సరైన సక్సెస్ కోసం తపిస్తున్న Surya కు Retro సక్సెస్ అందిస్తుందో లేదో చూడాలి.